తెలంగాణ రాష్ట్రంలోని టీడీపీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఉపాధ్యక్షులు పెద్దలు కోలన్ లీడర్ నరసింహారెడ్డి గారి నూతన గృహ ప్రవేశానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాజకీయ కార్యదర్శి, పొలిట్ బ్యూరో సభ్యులు, ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ చైర్మన్ మరియు మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ మరియు టీడీపీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. లీడర్ నర్సారెడ్డిని మరియు వారి కుటుంబ సభ్యులను అభినందించారు మరియు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ జనార్దన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తరపున విషెస్ చెప్పారు. లీడర్ నరసింహారెడ్డి గృహ ప్రవేశం సందర్భంగా ఇప్పుడే తెలుగుదేశం పార్టీతో పాటు వివిధ పార్టీలకు చెందిన నాయకులు, శ్రేణులు మరియు పాత్రికేయులు పెద్ద ఎత్తున విచ్చేశారు. వర్ధని లీడర్ నర్సారెడ్డి కుటుంబ సభ్యులు సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అతిథులకు మెమంటోలను అందించి సత్కరించడం కూడా జరిగింది. ఇదిలా ఉండగా 2 రోజుల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని వెలగపూడి సచివాలయంలోని వారి కార్యాలయంలో తెలుగుదేశం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సీనియర్ నాయకులైన సీనియర్ నాయకులు మరియు నిజాంపేటకు చెందిన కొలను లీడర్ నరసింహారెడ్డి కలుసుకున్నారు, శుభాకాంక్షలు తెలిపారు. కాగా నిజాంపేటలోని హిల్ కౌంటీ విల్లా నంబర్ 90లో కోలన్ లీడర్ నరసింహారెడ్డి పద్మమ్మ దంపతులు వారి గృహ ప్రవేశ కార్యక్రమానికి వారి కుమారుడు కోలన్ శేఖర్ రెడ్డి ఆహ్వానం మేరకు గృహ ప్రవేశ కార్యక్రమానికి హాజరై తీర్థ ప్రసాదాన్ని తీసుకుని కోలన్ శేఖర్ రెడ్డిని శాలువాతో సత్కరించి గౌతమ బుద్ధుని చిత్రపటాన్ని అందించి శుభాకాంక్షలు తెలియజేసిన తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు, జర్నలిస్టు తెల్ల హరికృష్ణ. ఈ కార్యక్రమంలో వారితో పాటు అర్జున్, శేఖర్ నాయుడు, ప్రసాద్, ప్రవీణ్ శేఖర్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.